నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. చౌకీదార్ చోర్ హై ఈ కథ చెప్తా, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, డిస్టర్బ్ అవ్వకుండా కాన్సన్ట్రేషన్గా వినండి. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చింది. జస్ట్ ఇంకా ఒక్క సంవత్సరం పూర్తి కాకుండానే పాక్ మన కాశ్మీర్ మీద దాడి చేసింది. ఈ యుద్ధంలో మన సేనలు వెంటనే ఉపయోగించడానికి అని అత్యవసరంగా జీపులు కొనుగోలు చేయవలసి వచ్చింది. సాధారణంగా ఆర్మీకి జీపులు ఎవరు కొనుగోలు చేస్తారు? భారత రక్షణ శాఖ వారు. కానీ ఎవరు కొనుగోలు చేశారో తెలుసా? నెహ్రూకు అత్యంత ఆప్తుడు, బ్రిటన్లో భారత హై కమిషనర్గా నియమించబడ్డ వికే కృష్ణమీనన్. ఈయనకు ఎంత ఇన్ఫ్లుయెన్స్ అంటే లండన్లో ఉండి ఇక్కడ అధికారుల్ని ఒప్పించాడు. ఇక ఈ ఒప్పందం వివరాలు చెప్తా చూడండి. ఆర్మీకి వెంటనే కావాలని రెండు వేల రిబుల్ఫర్ జీబులు, అంటే అప్పటికే ఉపయోగించబడి రిపేర్ చేయబడ్డ జీబులు, సైనిక జీబుల తయారీ అనుభవం ఉన్న కంపెనీ లేదా కెనడా కంపెనీలకు కాకుండా బ్రిటన్లో ఉన్న ఒక అనామిక కంపెనీ యాంటీ మిస్టన్స్ అనే కంపెనీకి రెండు వేల జీబుల ఆర్డర్ ఇచ్చాడు. ఇంతకీ ఆ కంపెనీ మూలధనం ఎంతో తెలుసా? కేవలం ఆరు వందల పౌండ్స్. ఒక్కో జీపు ఖరీదు సుమారుగా కొత్త జీపు ఖరీదు అనగా మూడు వందల పౌండ్స్. ఎటువంటి ప్రొసీజర్ ఫాలో కాకుండా రెండు వేల జీబుల కొనుగోలుకు ఆయనే ఒప్పందంపై సంతకం చేసి పది శాతం జీబుల పరిశీలన తర్వాత మొత్తం ఒప్పందం విలువలో అరవై ఐదు శాతం, డెలివరీ తర్వాత ఇరవై శాతం, డెలివరీ నెల తర్వాత పది శాతం అనే ఒప్పందం చేసి ఆరు లక్షల పౌండ్స్ ముందుగానే అంటే ఎనభై లక్షలు, ఇప్పటి బంగారం ధరల ప్రకారం తొమ్మిది వందల కోట్లు చెల్లించాడు. ఇంకా మొదటి విడతగా నూట యాభై ఐదు జీబులు వచ్చాయి. చాలా సబ్స్టాండర్డ్గా ఉన్నాయి, క్వాలిటీ అస్సలు బాగోలేదు, మేము వీటిని ఉపయోగించలేమని ఆర్మీ వీటిని తిరస్కరించింది. కానీ ఆ జీబులు వెనక్కి తీసుకోవడానికి యాంటీ మిస్టర్స్ కంపెనీ తిరస్కరించి ఆపై కంపెనీ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయింది. ఆర్మీకి మరో గతి లేక వాటినే వినియోగించుకోవాల్సి వచ్చింది. అయితే ఆర్మీకి జీపుల అవసరం ఇంకా తీరలేదు. అందుకని మీనన్ ఒక్కో జీపు ఖరీదు నాలుగు వందల యాభై ఎనిమిది పౌండ్స్ చొప్పున ఎస్సీకే ఏజెన్సీ అనే మరో సంస్థతో ఒక వెయ్యి ఏడు జీబుల కొనుగోలుకు నెలకు అరవై ఎనిమిది జీబుల చొప్పున సప్లై చేయడానికి ఒప్పందం కుదుర్చుకున్నాడు. అయితే రెండు సంవత్సరాల కాలంలో ఈ కంపెనీ కేవలం నలభై తొమ్మిది జీబులు సప్లై చేసి చేతులు ఎత్తేసింది. అప్పుడు ఈ విషయం బయటకు వచ్చింది. పార్లమెంట్లో ప్రతిపక్షాలు పెద్ద గొడవ చేశాయి. దాంతో తప్పనిసరి అనంతశయనం అయ్యంగార్ అధ్యక్షతన ఒక కమిటీ వేస్తే ఆ కమిటీ కొనుగోలులో లోపాలు మరియు ఆర్థిక నష్టం గురించి పేర్కొంది. Public accounts committee high court judge ద్వారా జ్యుడిషియల్ విచారణకు సిఫారసు చేసింది. కానీ నెహ్రూ తన ఆప్తమిత్రుడు స్నేహితుడైన మీనన్ని పూర్తిగా కాపాడాడు. డిసెంబర్ పద్దెనిమిది పంతొమ్మిది వందల యాభై నాలుగు అన్ని విచారణలు బుట్టదాఖలు చేసి దీనిలో ప్రొసీజరల్ అవకతవకలు మాత్రమే జరిగాయి, ఎవరిని ప్రత్యేకించి బాధ్యులు చేయలేం అని చెప్పి ప్రభుత్వం ఎవరిని శిక్షించకుండా పంతొమ్మిది వందల యాభై ఐదులో కేసు మూసివేస్తున్నట్లు పార్లమెంట్లో ప్రకటించింది. హై కమిషన్ కి ఇటువంటి అధికారాలు ఉండవు. కానీ నెహ్రూతో గల సాన్నిహిత్యం వల్ల మీనన్కి ప్రభుత్వంలో ఎవరు ఎదురు చెప్పే సాహసం చేయలేకపోయారు. కృష్ణా మీనన్ పంతొమ్మిది వందల యాభై రెండు వరకు బ్రిటిష్ హై కమిషనర్గా చేసి యాభై రెండు నుంచి మద్రాసు నుంచి లోక్సభ ఎంపీగా చేరాడు. అసలు రక్షణ శాఖకు ఆర్థిక శాఖకు సంబంధం లేకుండానే కేవలం బ్రిటన్లో భారత హై కమిషన్ పదవిలో ఉంటూనే అంత భారీ ఫ్రాడ్, నేటి విలువలో తొమ్మిది వందల కోట్లు చేసిన మీనన్ గొప్పతనాన్ని నెహ్రూ గుర్తించి ఆయనకు తగు గౌరవం ఇవ్వాలని తలిచి పంతొమ్మిది వందల యాభై ఆరులో పోర్ట్ఫోలియో లేని మంత్రిగా తన క్యాబినెట్లోకి తీసుకున్నాడు. పాపం డిఫెన్స్ కొనుగోలులో కమిషన్ కొట్టేయడానికి తన ఆప్తుడికి ఏ ఇబ్బందులు ఉండకూడదు అని ఏమో ఇంత అవినీతి ఆరోపణలు మరియు నిర్లక్ష్య వైఖరి బయటపడ్డా కూడా మీనన్ని ఏకంగా పంతొమ్మిది వందల యాభై ఏడులో భారత రక్షణ శాఖ మంత్రిగా, అంటే డిఫెన్స్ మంత్రిగా దొంగ చేతికే తాళాలు ఇచ్చిన చందాగా నెహ్రూ తన క్యాబినెట్లోకి తీసుకున్నారు. అసలు చేతిలో ఏ అధికారం లేనప్పుడే అంత నిస్సిగ్గుగా, అందులోనూ దేశ రక్షణ కోసం అత్యంత కీలకమైన సమయంలో మీనన్ ఫ్రాడ్ చేశాడంటే వాడు ఎంత కక్కుర్తి కలిగిన వాడో అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, మీనన్ బ్రిటన్లో ఉండగా రెండుసార్లు మెంటల్ బ్రేక్ డౌన్ వచ్చి ఆసుపత్రిలో జాయిన్ అయి చికిత్స తీసుకున్నాడు. ఆ సమయంలో అతను వాడిన మందులు అతడి నడవడిక మీద మరియు మానసిక సమతౌల్యం మీద బాగా ప్రభావం చూపాయని బ్రిటన్ రెండు వేల ఏడులో విడుదల చేసిన సీక్రెట్ డాక్యుమెంట్స్ లో బయటపెట్టాయి. మీనన్ మానసిక ఆరోగ్యం గురించి నెహ్రూ కూడా ఆందోళన చెందేవాడట. దేశానికి స్వతంత్రం వచ్చిన వెంటనే ఇంత దారుణానికి ఒడికట్టినా అటువంటి వాడిని ఏ రకంగానూ శిక్షించకుండా వెనుకేసుకు వచ్చి పైపెచ్చు డిఫెన్స్ మినిస్టర్ గా పదోన్నతి ఇచ్చిన నెహ్రూ నైతికత ఏ స్థాయిలో ఉండేదో ఊహించండి. కేసు మూసేసిన తర్వాత కావాలంటే ఈ అంశాన్ని ప్రతిపక్షాలు ఎన్నికల్లో వాడుకోమనండి అని మంత్రి చెప్పాడట. ఈ స్కామ్ తో మొదలు నెహ్రూ పాలనలో అవినీతికి గేట్లెత్తినట్లు అయింది. చిన్న చిన్న స్కామ్లు వదిలేస్తే అతిపెద్ద స్కామ్స్ జీబుల కుంభకోణం, హరిదాస్ ముంద్రా ఎల్ఐసి కుంభకోణం, సైకిల్ ఇంపోర్ట్ స్కామ్, కల్తీ మందుల దిగుమతుల స్కామ్, జయంతి షిప్పింగ్ స్కామ్. ఇలా నెహ్రూ కాలంలో మంత్రుల నియామకాలలో వారి పని దక్షత, అర్హతలు, దేశ అవసరాల కంటే ఆయనకు విధేయులుగా ఉన్న వారికి ప్రాధాన్యత ఇవ్వడమే అప్పట్లో చాలా విమర్శలు వచ్చేవి. ఇదే తరహాలో ఇప్పుడు మోడీ ఎవరినైనా మంత్రిని చేసి ఉంటే ఈ నెహ్రూ కుటుంబ కట్టుబానిసలు మోదీ మీద ఎటువంటి విమర్శలు చేసేవారో ఊహించండి. చౌకీదార్ చోర్ హై అంటే రక్షించవలసిన వాడే భక్షించాడు. ఎవరిని తప్పించుకున్నా కర్మను తప్పించుకోలేరు. నెహ్రూ మీనన్ విషయంలో చివరకు అదే జరిగింది. తన వ్యక్తిగత పరువు ప్రతిష్టలు, దేశ రక్షణ రంగం కూడా పణంగా పెట్టి ఏ స్నేహితుణ్ణి కాపాడి దేశ రక్షణ మంత్రిగా నెహ్రూ చేశాడో అదే స్నేహితుని తప్పుడు సలహాలు విని భారత్ చైనా యుద్ధంలో భారత్ దారుణ ఓటమికి గురై నెహ్రూ అప్రతిష్ట మూట కట్టుకున్నారు. అయినా నెహ్రూ మీనన్ని పదవి నుంచి తప్పించాలని అనుకోలేదు. పంతొమ్మిది వందల అరవై రెండు నవంబర్ ఏడున మీనన్ డిఫెన్స్ మినిస్టర్గా రాజీనామా చేసిన లెటర్ పంపితే ఈయన రాజీనామా వెంటనే ఆమోదించండి అని రాష్ట్రపతి రాధాకృష్ణన్ని నేరుగా కోరకుండా మీకు ఏది మంచిదనిపిస్తే ఆ నిర్ణయం తీసుకోండి, నేను మీనన్కి తెలియజేస్తాను అని బాధ్యత రాష్ట్రపతి గారి మీద వదిలేశారు నెహ్రూ. ఈ విషయం జైరాం రమేష్ మీనన్ మీద ఈ మధ్యనే రాసిన పుస్తకంలో రాశారు. చైనా యుద్ధంలో ఓటమితో విపరీతమైన అప్రతిష్ట మూట కట్టుకుని మానసికంగా కూడా దెబ్బతిని పంతొమ్మిది వందల అరవై నాలుగులో నెహ్రూ కన్నుమూశారు. ఇప్పుడు చెప్పండి, ఎవరు చోర్? ఇక ఇంతకంటే నేనేం మాట్లాడాలనుకోవట్లేదు. మీరేమైనా అనుకుంటే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సహాయాన్ని అందించి ముందుకు నడిపించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.